త్వరలో ప్రారంభం కానున్న పదవ తరగతి పరీక్షల్లో విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించేలా ఉపాధ్యాయులు ఒక ప్రణాళిక రూపొందించుకొని విద్యార్థులను తీర్చిదిద్దాలని జిల్లా విద్యాధికారి ఎల్లంకి శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. విద్యారంగాన్ని బలోపేతం చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని, విద్యార్థులకు మెనూ ప్రకారం నాణ్యమైన భోజనం అందించాలని సూచించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని ధర్మాజీపేట జడ్పిహెచ్ఎస్ ఎంపీపీఎస్ పాఠశాలలను డీఈఓ శ్రీనివాసరెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా తొమ్మిది పది తరగతుల విద్యార్థులను పరీక్షించడానికి కొన్ని ప్రశ్నలు అడిగి సమాధానం రాబట్టారు. అనంతరం మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. మెనూ ప్రకారం పిల్లలకు భోజనాన్ని అందించడం లేదనే విషయాన్ని గుర్తించి వర్కర్స్పై అసహనం వ్యక్తం చేశారు. గతంలో మాదిరిగా కాకుండా ప్రస్తుతం బిల్లులు పెంచి సక్రమంగా జీతాలు చెల్లిస్తున్నా మెనూ ప్రకారం మధ్యాహ్న భోజనం ఎందుకు పెట్టడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. వంటలు నాసిరకంగా ఉన్నాయని, ఇలాంటివి పునరావృతమైతే కార్మికులను తొలగిస్తామని హెచ్చరించారు. అనంతరం దుబ్బాకలోని భవితా కేంద్రాన్ని సందర్శించి విద్యార్థుల మానసిక పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. పలు ఎక్కాలను విద్యార్థులను అడిగి వారి నుంచి రాబట్టారు. ఈ కార్యక్రమంలో దుబ్బాక ఎంఈఓ ప్రభుదాస్, భవితా కేంద్రం ఐఈఆర్పీలు రమా, యాదగిరి, ప్రధానోపాధ్యాయులు సాదత్ అలీ పాల్గొన్నారు.
ఓకే, మన సిద్దిపేట జిల్లాలో కూడా మొత్తం ఏడు భవితా సెంటర్లన్నీ ఉన్నాయి. ఎందుకంటే ఇది రొటీన్లో నేను విజిట్లో భాగం ఇక్కడికి వచ్చి వచ్చి రావడం జరిగింది. అక్కడ పిల్లలు ఎలా ఉన్నారు, వీళ్ళ పరిస్థితి, మానసిక పరిస్థితి ఎలా ఉంది, వీళ్ళ అటెండెన్స్ ఎలా ఉంది, వీళ్ళకు ఫుడ్ ఎలా అందుతుంది, వీళ్ళు ఏమన్నా ఎట్లా ఫిజియోథెరపీ సరైన టైంకి అందుతుందా లేదా అని చెప్పేసి తెలుసుకోవడానికి రావడం జరిగింది. ఆ ప్రకారంగా ఫిజియోథెరపీ అనేది ప్రతి గురువారం రోజు వాళ్ళు ఫిజియోథెరపీ వాళ్ళు వచ్చేసి ఒక్కొక్క క్యాండిడేట్కు ఇరవై నిమిషాలు చొప్పున వాళ్ళకి ఫిజియోథెరపీ చేయడం జరిగింది. మొత్తం ఇప్పుడు జిల్లాలో ఈ దుబ్బాక మండలంలో ఉన్నటువంటి సర్వే చేయగా మొత్తం తొంభై ఐదు మంది విద్యార్థులు సిడబ్ల్యూఎస్ఎన్ ఉన్నట్టుగా మనకు తేలింది. వాళ్ళందరూ కూడా వివిధ పాఠశాల లోపల నమోదై వాళ్ళు విద్యను అభ్యసిస్తారు. అందులో ఇందులో అందులో భాగంగా ఇలా పదిహేను మంది ఇక్కడ ఉన్నారు. ఆ పదిహేను మంది కూడా వివిధ పాఠశాల లోపల నమోదైనటువంటి విద్యార్థులు. వీళ్ళకు మధ్యాహ్న భోజనం ఇక్కడ పక్కకు ఉన్నది. ఆ ప్రైమరీ స్కూల్ నుంచి అక్కడ వండినటువంటి భోజనాన్ని ఇక్కడ ఆయా తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళకు పెడతారు. ఇది morning nine thirty to evening three thirty వరకు స్కూల్ నడుస్తుంది. నైన్ థర్టీ వరకు పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు తీసుకొచ్చి తోలిపోతారు. మళ్ళీ సాయంత్రం మూడు మూడున్నరకు స్కూల్ అయిపోగానే అక్కడికి తీసుకొని వెళ్తారు.